హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో ఇలా కమ్మని రొయ్యల పచ్చడిని ముక్క గట్టిగా లేకుండా మెత్తగానే ఉందండి, చాలా టేస్టీగా ఉంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఎంత గ్రేవీ ఉందో, ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయింది, పులుపు కూడాను. ఇక్కడ నేను ఒక ప్యాన్లో ఫస్ట్ కొన్ని మెంతులు వేయించుతున్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత కొంచెం స్మెల్ వస్తాయండి. ఈ దోరగా వేగిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, అలానే యాలక్కాయలు, మిరియాలు కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కొంచెం వాసన వస్తుందండి, వేగిన వాసన, అలా వేయించుకోవాలి. నేను రొయ్యలకి సరిపడా అల్లం వెల్లుల్లి తీసి గీరి అల్లాన్ని కొంచెం ఎండలో పెట్టాను అనమాట. ఇప్పుడు నేను కప్పున్నర నూనె అయితే పోస్తున్నాను. ఇక్కడ నేను రొయ్యలు అనేది ఆల్రెడీ నూనె వేసి కొంచెం ఆ నీళ్లు పోయేదాకా వేయించి పెట్టుకున్నాను అనమాట. వీటి క్వాంటిటీ వచ్చి అరకిలో రొయ్యలండి. ఇప్పుడు నూనె కాగేలోపు వేయించి పక్కన పెట్టుకున్న మసాలాలు పొడి చేసుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి వేస్తేనే టేస్ట్ అనమాట. అల్లాన్ని ఆల్రెడీ తొక్కు తీసి ఎండలో పెట్టానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ నూనె కాగినాక ఈ రొయ్యలు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. రొయ్యలు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇప్పుడు ఆ రెండు వేగిన తర్వాత సరిపడా ఉప్పు, కారము, నేను కారము ఉప్పులో ఉప్పుకి డబల్ తీసుకున్నాను అనమాట. అలానే వేయించి పెట్టుకున్న మసాలాలు ఇవి కూడా సిమ్లో వేయించుకోవాలండి. ఇవన్నీ కూడాను హైలో అస్సలు పెట్టకూడదు, మీడియం అంతకన్నా పెట్టకూడదు, సిమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే విధంగా నేను కప్పున్నర నూనె వేసాను, హాఫ్ కప్పు కారం వేసాను, అందులో పావు కప్పు ఉప్పు వేసాను, మీరు చూసే ఉండొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేగిన తర్వాత ఇది చల్లారాక ఒక నాలుగు నిమ్మకాయలు రసం తీసి ఇందులో పిండుకోవాలన్నమాట. ఇది చల్లారిన తర్వాతే నిమ్మకాయ రసం పిండాలండి, లేకపోతే చేదులా వస్తుంది. చూడండి, ఈ సైజు నిమ్మకాయల్ని ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత రసం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంత రసం అయితే వచ్చింది. సో ఇది ఆ రోజు తిన్నా బాగానే ఉంటుంది, నెక్స్ట్ డేకి అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఊరి ఆ ముక్కకు పట్టి ముక్క అనేది అసలు గట్టిగానే లేదండి, చాలా మృదువుగా టేస్ట్గా ఉందన్నమాట.
ఒకసారి మీరు ట్రై చేయండి రొయ్యల నిల్వ పచ్చడిని. నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఇదైతే ఊరిన తర్వాత నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. ఇది వన్ మంత్ దాకా ఉంటుంది, కానీ మన ఇళ్ళలో ఒక వన్ వీక్లోనే అవజేసేస్తారు. వన్ వీక్ కూడా పట్టదండి, అంత బాగుంటుంది పచ్చడి. చూడండి, ఇదైతే నెక్స్ట్ డే అనమాట, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.